నరుడా ఓ నరుడా ఏమి కోరిక, నరుడా ఓ నరుడా ఏమి కోరిక, నువ్వు సీఎం అయితానని చెబితే నేను తీర్చాను గనక. నరుడా ఓ నరుడా ఏమి కోరిక, నువ్వు సీఎంవి అవుతానంటే తీర్చాను గనక. బీదవాళ్లను లేకుండా చేస్తానని చెప్పావు గనుక. నరుడా ఓ నరుడా ఏమి కోరిక, బీదవాళ్లను లేకుండా చేస్తాను అన్నావు గనక. నరుడా ఓ నరుడా ఏమి కోరిక, ప్రజలకు అన్ని సౌకర్యాలు చేస్తానని చెప్పావు గనక, ఏమి కూడా చేయలేదు గనక. నరుడా ఓ నరుడా ఏమి కోరిక, నిన్ను సీఎంను చేస్తానను చెప్పాను గనక. నరుడా ఓ నరుడా ఏ.